క్రీస్తునందు ప్రియ సోదర సోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు మరొక చిరు శుభ సందేశాన్ని ఆలకించి దీవించబడదాం. కీర్తనల గ్రంథము 43వ కీర్తన 5వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు, నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు. కృంగిపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా అనంటే రెండే రెండు కారణాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, మనం ఇంకా రక్షణ పొందకపోతే, లేదా రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తూ ఉంటే. ఈ రెండు కారణాల వల్ల మాత్రమే మనం కృంగిపోవలసి వస్తుంది. ఎందుకంటే మనము దేవుని సముఖంలో కృంగిపోవడానికి ఇక ఏ కారణము ఉండదు. కృంగిపోవలసిన కారణం ఒకవేళ వచ్చినా దాన్ని దేవునికి ప్రార్థనలో మనం వినియోగించుకోవచ్చు. మన అవసరాలన్నిటి గురించి, కష్టాలన్నిటి గురించి, శ్రమలన్నిటి గురించి దేవుని శక్తిలో, ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు. అందుకనే నీ జీవితంలో తలెత్తే ప్రతి సమస్యలో దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని చెప్పబడుతున్నటువంటి మాటని జ్ఞాపకం పెట్టుకోండి. దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం కానీ సందర్భం కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేనే లేవు. మన అవసరాలు ఏవైనా, ఇబ్బందులు ఏవైనా, మనకు సహాయకులు ఎవరు లేకపోయినా మన కర్తవ్యం ఒకటే, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం. అది ఎప్పుడు నిరర్ధకం కాదు. దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు ఖచ్చితంగా సహాయం వస్తుంది. జార్జ్ ముల్లర్ గారు అంటారు, గడిచిన 70 సంవత్సరాల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నానని. ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడే నాకు సహాయం వచ్చేది. ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకు తెలియదు కదా. ఆయన శక్తికి హద్దులు లేవు. మనకి సహాయం చేయాలంటే ఆయన 10,000 సార్లు 10,000 మార్గాల్లో చేయగలడు అని అంటారు ఆయన. కాబట్టి మనం పసిపిల్లల్లా మన సమస్యని ఆయన ముందు ఉంచటమే మన పని. మన విన్నపాలు విని వాటికి నువ్వు జవాబు ఇవ్వడానికి మేము అర్హులం కామునైనా, కానీ మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా ఆయన కొరకు మా ప్రార్థన ఆలకించు. నువ్వు మా ప్రార్థనకి జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టడానికి మాకు కృపను ప్రసాదించు. ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా మాకు సమాధానం ఇస్తావని మాకు తెలుసు నాయన అంటూ మన హృదయాలని ఆయన ముందు వలకపోయాలి. అందుకనే ఇంకనూ నేను ఆయనను స్తుతిస్తాను, ఇంకనూ ఎక్కువగా ప్రార్థిస్తాను, ఇంకనూ ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడతాను, ఓపికతో కనిపెట్టుకుంటాను అని మన మనసుతో మన ప్రాణంతో మనం చెప్పుకోవాలి. వీటన్నిటి ఫలితం ఏమిటంటే పుష్కలమైన ఆశీర్వాదాలు. అందుకనే నిత్యము మనలో మనం దేవుని యందు నిరీక్షణ ఉంచు నా ప్రాణమా అని చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఆ రీతిగా నిరీక్షణ లేని సమయంలో నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి నమ్మి ఎంతో గొప్ప దీవెనను పొందుకున్నాడు కదా. అలాగే మన జీవితాల్లో కూడా నిరీక్షణకర్త అయిన దేవుని మీద నిరంతరము ఆనుకుని ముందుకు సాగిపోదాం. అద్భుతమైన దీవెనలు చవిచూద్దాం. దేవుడు అట్టి ఆత్మతో మనల్ని అభిషేకించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా నిరీక్షణ కలిగ చేయండి. నిరీక్షణ కలిగి నిత్యము నీ మీద ఆనుకునేవారిగా వారిని ఆశీర్వదించండి. నీ వైపు చూచిన వారి కన్నులు ఎన్నడూ సిగ్గునందవని సెలవిచ్చిన దేవుడువు గనుక, నీ మీద ఆధారపడిన వారిని ఎన్నడూ త్రోసివేసేవాడు కాదు గనుక నాయన వారి ప్రార్థనలు ఆలకించి వారి నిరీక్షణను బట్టి వారికి సమాధానమిచ్చి శ్రేష్ఠులుగా దీవెనలకు పాత్రులుగా వారిని నీ కృపలో వర్ధిల్ల చేయమని, మహిమయు ఘనతయు ప్రభావాలు మీరే పొందమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుని కృప సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. Amen, amen, amen.